హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా భయం వీడి చక్కటి ప్రణాళికతో పరీక్షలకు సిద్ధమైతే తప్పక విజయం వరిస్తుందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అభ్యర్థులకు సూచించారు. శనివారం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గ్రూప్ వన్, టూ, త్రీ తదితర పోటీ పరీక్షలకు సన్నద్ధమవుటకు మూడు మాసాల పాటు శిక్షణ పొందుతున్న యాభై నాలుగు మంది ఎస్సీ అభ్యర్థులకు కలెక్టర్ స్టడీ మెటీరియల్ అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు సిలబస్ను ఆకలింపు చేసుకుని అందుకు అనుగుణంగా స్వతహాగా నోట్స్ తయారు చేసుకోవడంతో పాటు కరెంట్ అఫైర్స్పై ప్రత్యేక దృష్టి పెట్టి పట్టుదలతో సన్నద్ధం కావాలన్నారు. విజయాలు సాధించిన వారి స్ఫూర్తిని, ఇతరుల సహాయాన్ని తీసుకోవాలని, టెస్ట్ సిరీస్ రాస్తూ అనుభవం గడించి పరీక్షలకు హాజరు కావాలన్నారు. లక్షల్లో ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుంటారని, నేను సాధించగలనా అన్న భయం, అనుమానం వీడి ప్రత్యేక దృష్టి పెట్టి సానుకూల దృక్పథంతో చదివితే లక్ష్యం చేరుకోగలుగుతారన్నారు. పరీక్షలు ఎంత క్లిష్టమైనా సమర్థవంతంగా ఎదుర్కోగలమన్న ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలన్నారు. సాధించిన ఉద్యోగంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అందుకు సిద్ధంగా ఉండాలని హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ అభివృద్ధి అధికారి రజిత, సహాయ ఎస్సీ అభివృద్ధి అధికారి వెంకటేష్, కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్, టీఎన్జీఓ అధ్యక్షులు వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేదంటే ఫస్ట్ వన్ అవర్లో కూడా చేసేసుకుంటాను. Then next గంటలో కొంచెం డౌట్ఫుల్ ఉన్న క్వశ్చన్స్ నేను సర్కిల్ చేసి ఉంటాను. ఆ సర్కిల్ చేసిన దానికి ఇంకా కొంచెం సమయం అవసరం పడుతుంది, అవి సర్కిల్ చేస్తాను. చివరి చివరి గంటలో అది అసలు ఏం మాట్లాడుతున్నారో అది అర్థమైతలేదు. Then Maisamma అట్లా కొడతాను. సో ఈ స్టేజ్ అందరికీ ఉంటుంది. సో కానీ మీరు ఫస్ట్ గంటలో మొత్తం మార్కింగ్ చేసి, నెక్స్ట్ గంటలో ఒత్తిడి తీసుకొని కొంచెం ఏదేదో చేసి, లాస్ట్ అర్ధ గంటలో సర్క్లింగ్ చేయడానికి పోతే, then ఒకటి తప్పుగా మీరు మార్క్ చేసినారనుకోండి, మీ మొత్తం కాన్ఫిడెన్స్ వెళ్ళిపోతుంది. Then అరే ఇది తప్పు అయిపోయింది, అదే ఆలోచిస్తూ మనం టెన్షన్ పడి మిగతా అంతా కూడా గందరగోళం చేస్తాం. అందుకే మీరు టెస్ట్ సిరీస్ రాయేటప్పుడు ఇది మీ మీ ప్రణాళిక మీరు వేసుకోండి. దట్ ఎప్పుడు మీరు సర్క్లింగ్ మార్క్ చేస్తారు, then ఏదైనా గెస్ కొట్టాలో అది ఎప్పుడు అటెంప్ట్ చేస్తారు, రైట్? సో ఆ విధంగా మీ ప్లాన్ చేసేసుకోండి. ఈ నెక్స్ట్ స్టేజ్ అవన్నీ తర్వాత వింటాం. కానీ దీనికి మీరు సరిగా చేయకపోతే మీది స్లిప్ అవుతూ ఉంటుంది. అండ్ then మీకు కాన్ఫిడెన్స్ దెబ్బ అది సార్ రాశారు, అసలు నేను ఏం చేస్తున్నాను ఇక్కడ, నా టైం అంతా వృధా చేస్తున్నాను, అట్లా డౌట్ మీకు మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. నాకు కూడా వచ్చింది అట్లా. ఉద్యోగం వదిలేసి అక్కడ ప్రిపరేషన్ చేసేటప్పుడు అదే అనిపించింది. ఒక రూమ్లో అయితే నా ఫ్రెండ్ ఆయన రెండు సార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వచ్చారు, ఇంకొక ఫ్రెండ్ రెండు మూడు సార్లు మెయిన్స్ రాశారు, గడ్డం గడ్డం మొత్తం వేసుకొని వాళ్ళు ఉన్నారు అసలు. నా.